వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, జై వికలాంగ్, జై కాంగ్రెస్, చామల కిరణ్ రెడ్డి గారి హస్తం గుర్తుకే, చామల కిరణ్ రెడ్డి గారి హస్తం గుర్తుకే, చామల కిరణ్ రెడ్డి గారి హస్తం గుర్తుకే. ఈరోజు భువనగిరి పార్లమెంట్ నకరికల్కి విజయ సంకల్ప యాత్ర చేరుకున్న సందర్భంగా మా వికలాంగ సోదరులు వావనాలతోని స్వాగతం పలికారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సందర్భంగా భువనగిరి పార్లమెంట్లో ఉన్న ప్రతి వికలాంగుడికి, వితంతువు, వృద్ధాప్యంలో ఉన్న అవ్వాతాతలకి, కల్లుగీత చేనేత బీడీ కార్మికులకి, ఒంటరి మహిళలకి, పెరిక కులస్తుల తరపున మేము భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి గారి హస్తం గుర్తుకి ఓటేయాలని ప్రార్థిస్తున్నాం. వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి మొదట పెన్షన్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీని. మిగతా వర్గాలకు కూడా మొదట పెన్షన్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీని. అందుకోసం వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత చేనేత బీడీ కార్మికులు కూడా హస్తం గుర్తుకు ఓటేయాలంటున్నాం. వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తులకి, భర్త చనిపోయిన స్త్రీలకి, వికలాంగులకి ముప్పై ఐదు కేజీల బియ్యం అంత్యోదయ కార్డు ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. వికలాంగుల కొరకు, వయోవృద్ధుల కొరకు ఒక సంక్షేమ శాఖని, సహకార శాఖని ఏర్పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీని. వృద్ధుల పోషణ చట్టాన్ని ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీని. విద్యలో, ఉద్యోగంలో రిజర్వేషన్ వికలాంగులకు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీని. ప్రభుత్వ సదనాలు, హోమ్ హాస్టల్స్ని వికలాంగుల కోసం ఏర్పాటు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఉపాధి హామీ పథకంలో వికలాంగులకు నూట యాభై రోజులు పని కల్పించాలని ఆలోచన చేసిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. అనేక చట్టాలు, అనేక జీవోలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే చేసింది. ఇవాళ అధికారంలోకి రాగానే కేంద్రంలో వికలాంగుల కోసం ఆరు రకాల న్యాయాలు చేయబోతుంది. ఒకటి, స్థానిక సంస్థల్లో అంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఇతరత్ర స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇంతకుముందు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. రెండో దుర్మార్గం అంటే దీనికి బూర నర్సయ్య ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇలా ఒక వికలాంగులు అంటేనే అత్యంత అణగారిన జీవితాలతో కూడి ఉన్నవాళ్ళు. ఒక్కసారి బీజేపీ మేనిఫెస్టో చూడండి. బీజేపీ మేనిఫెస్టోలో పేజీ నెంబర్ యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి చూసినట్లయితే ఒక వికలాంగ సోదరి, పారా అథ్లెట్, రెండు చేతులు లేని వికలాంగ సోదరి నెత్తిన మోదీ చేయి పెట్టిన ఫోటో కనపడతా ఉంది. నేను అనుకున్నాను ఇందులో చాలా అంశాలు వికలాంగ క్రీడాకారులకు సంబంధించి ఉన్నాయేమో అని. ఆ పేజీ చదివాను, మీరు కూడా చదవండి. ఒక్క పాయింట్ అంటే ఒక్క పాయింట్ కూడా వికలాంగులకు సంబంధించి దాంట్లో లేదు. అప్పుడు మోదీ హస్తం, బీజేపీ హస్తం వికలాంగుల సంక్షేమంపై గొడ్డలి పెట్టవుతుంది, భస్మాసుర హస్తం అవుతుంది. వికలాంగుల సంక్షేమంతో ఆటలాడుకుంటున్న బీజేపీ ప్రభుత్వానికి ఏ ఒక్క వికలాంగుడు కూడా ఓటేయకూడదని చెప్పేసి మేము మాట్లాడడం జరుగుతుంది. రాష్ట్ర బూర నర్సయ్య గౌడ్ ఒక్కదానికి సమాధానం చెప్తే చాలు. ఒకే ఒక్క ప్రశ్న బూర నర్సయ్య గౌడ్ని సూటిగా అడుగుతున్నాను. నర్సన్న ఒక్కటే గుర్తుంచుకోను, బీసీల బంధువు కాంగ్రెస్ పార్టీనా బీజేపీనా నువ్వు బహిరంగంగా వచ్చి ఒక్కసారి ప్రకటన చేయి. బీసీలకి కులగణన చేస్తా అంటుంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. బీసీల కులగణన జరగడం అంటే దానితో పాటు ఇంకో విషయం కూడా ప్రకటించారు. బీసీల కులగణన చేస్తాము, ఏ కులం వాళ్ళు ఎంతమందిరో చూస్తాము, వాళ్ళ జనాభా ఆధారంగా అన్ని రకాల రిజర్వేషన్లు పెంచుతా అంటున్నారు. అంటే సంక్షేమ ఫలాల్లో కానీ, ఆర్థిక ఫలాల్లో కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ బీసీలు మేమెంతో మాకంతా అనేది ఎప్పటి నుంచో నినదిస్తున్నాము. దానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. దాన్ని వ్యతిరేకిస్తున్న బీజేపీ పార్టీకి బీసీలు ఎందుకు ఓటేయాలనే విషయాన్ని నేను ప్రశ్నిస్తూ, బీసీలు ముక్త కంఠంగా చామల కిరణ్ రెడ్డి హస్తం గుర్తుకి ఓటేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీసీ కులగణన జరిగితే మన బతుకులు, మన జీవితాలు మొత్తం కూడా మారతాయన్న విషయాన్ని తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వచ్చిన సందర్భంగా ముఖ్యంగా బీసీ కులాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలనే న్యాయం జరిగిందనే ఉద్దేశంతో ఓట్లు అడగడానికి, చేకూర్తుకు ఓట్లు వేయమని అడగడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది వీరన్న ఆధ్వర్యంలో. ముఖ్యంగా మా పెరక కులానికి సంబంధించి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి పెరక కులాన్ని గుర్తించిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎక్కడున్నా పెరక కులస్తులు, అంతకుముందు పెరక కులం అంటేనే తెలవని పరిస్థితుల్లో మాకు కులానికి గౌరవించి పెరక కుల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల మేము కులానికి ఒక మంచి పేరు రావడం జరిగింది. ఆ కులంలో ఉన్న వాళ్ళు తలెత్తుకొని తిరిగే పరిస్థితి ఉన్నది కాబట్టి ఏ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ పెరక కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చామల కిరణ్ రెడ్డి గారికి చెయ్యి గుర్తుకు ఓటేసి అందరు గెలిపియాలని మేము కోరుకుంటున్నాం.